క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభు అయిన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం. దేవుడు మనకు అనుగ్రహించిన ఇట్టి శ్రేష్టమైన ఉదయకాలాన్ని బట్టి దేవాదేవునికి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు. మీరు వింటున్నారు ట్రూ లైట్ ఛానల్ కార్యక్రమాలు. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందుగా వాక్య పరిచర్యలోనికి వెళ్దాం.
నా ప్రాణమా, నీవేళ కృంగియున్నావు? నలభై మూడవ కీర్తన ఐదవ వచనం. కృంగిపోవడానికి కారణమేమైనా ఉందా? ఉంటే రెండే కారణాలుంటాయి. ఒకటి, నువ్వు ఇంకా రక్షణ పొందలేదు. రెండు, రక్షణ పొంది కూడా పాపంలో జీవిస్తున్నావు. ఈ రెండు కారణాలు తప్ప కృంగిపోవడానికి మరే కారణం లేదు. ఎందుకంటే కృంగిపోవలసిన కారణం వస్తే దాన్ని దేవునికి ప్రార్థనలో విన్నవించుకోవచ్చు. మన అవసరాలన్నిటి గూర్చి, కష్టాలన్నిటి గూర్చి, శ్రమలన్నిటి గూర్చి దేవుని శక్తిలో, ప్రేమలో మనకున్న విశ్వాసాన్ని ఉపయోగించి ఆదరణ పొందవచ్చు. దేవుని యందు నిరీక్షణ ఉంచుము. దీన్ని గుర్తుంచుకోండి. దేవునిలో నిరీక్షణ ఉంచకూడదు అనే సమయం, సందర్భం లేనే లేవు. మన అవసరాలేమైనా, మన ఇబ్బందులేమైనా, మనకి సహాయకులు ఎవరూ లేకపోయినా మన కర్తవ్యం ఒకటే, దేవునిలో నిరీక్షణ కలిగి ఉండటం. అది ఎప్పుడూ నిరర్ధకం కాదు. దేవుని దృష్టికి అనుకూలమైన కాలంలో నీకు సహాయం వస్తుంది. జార్జ్ ముల్లర్ అంటున్నాడు, గడచిన డెబ్బై సంవత్సరాల నాలుగు నెలల్లో కొన్ని వేల సార్లు ఈ సత్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. ఇక సహాయం రావడం అసాధ్యం అనుకున్నప్పుడు సహాయం వచ్చేది. ఎందుకంటే దేవుని మహిమ ఎలాంటిదో మనకు తెలియదు కదా. ఆయన శక్తికి హద్దులు లేవు. మనకు సహాయం చేయాలంటే ఆయన పదివేల సార్లు పదివేల మార్గాల్లో చేయగలడు. పసిపిల్లవాళ్లాగా మన సమస్యని ఆయన ముందు ఉంచడమే మన పని. నా విన్నపాలు విని వాటికి నువ్వు జవాబివ్వడానికి నేను అర్హుణ్ణి కాను, కాని మా రక్షకుడైన యేసుప్రభువు ద్వారా ఆయన కొరకు నా ప్రార్థనని ఆలకించు. నువ్వు నా ప్రార్థనకు జవాబిచ్చేదాకా నమ్రతతో కనిపెట్టగలగడానికి కృపను ప్రసాదించు. ఎందుకంటే తగిన కాలంలో నీకు తోచిన రీతిగా నాకు సమాధానమిస్తావని నాకు తెలుసు అంటూ మన హృదయాలను ఆయన ముందు ఒలకబోయాలి. ఇంకనూ నేను ఆయన్ను స్తుతించెదను. ఎక్కువ ప్రార్థన, ఎక్కువగా విశ్వాసం మీద ఆధారపడడం, ఓపికతో కనిపెట్టడం, వీటన్నిటి ఫలితం పుష్కలమైన ఆశీర్వాదాలు. అందుకనే నేను నిత్యం నాలో నేను అనుకుంటాను, దేవుని యందు నిరీక్షణయుంచుము.
విన్న వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, మీ అమూల్యమైన ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తులనైనా. మీరు అనుగ్రహించిన ఇట్టి శ్రేష్టమైన సమయాన్ని బట్టి కూడా వందనాలు. ఇదిగో నాయన, ఈ ఉదయకాల సమయంలో మాకు అనుగ్రహించినటువంటి జీవాహారాన్ని బట్టి కూడా వందనాలు నాయన. అవును నాయన, మా జీవితంలో ఎదురవుతున్న సమస్యలను బట్టి మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. వాటన్నింటిలోని కూడా మీరు అనుగ్రహించే ప్రేమను బట్టి అధిక విజయాలు మాకు అనుగ్రహిస్తున్నారు. అందుని బట్టి వందనాలు నాయన. ప్రతి పరిస్థితిని ఎదుర్కొనేటువంటి ధైర్యాన్ని అనుగ్రహిస్తున్నారు. అందుని బట్టి వందనాలు. ఈ ఉదయకాలం ఎవరైతే అట్టి శ్రమల గుండా వెళ్తున్నారో నాయన, మీ ఆదరణ వాక్యాన్ని దయచేశారు. మీరు వారిని అధికంగా ప్రేమిస్తున్నారు. ఆ ప్రేమను బట్టి వారు అధిక విజయాలను పొందుకోవటానికి కృపను సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటూ ఈ చిన్న ప్రార్థన మీ ప్రియకుమారుడు మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మా అందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.